కొత్తగూడెం, రామగుండం ఎయిర్పోర్ట్లకు కేంద్రం నుంచి లైన్ క్లియర్ అయిందన్నారు మంత్రి komatireddy venkat reddy. హైదరాబాద్ వరంగల్ రోడ్ల విస్తరణకు కేంద్రం అంగీకారం తెలిపిందన్నారు. నారపల్లి వరకు ఉన్న ఫ్లైఓవర్ పనులు త్వరగా పూర్తి చేస్తామని తెలిపారు. వరంగల్ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామన్నారు మంత్రి కోమటిరెడ్డి. ఓరుగల్లు అభివృద్ధికి నాలుగు వేల నూట డెబ్బై కోట్లతో పరిపాలనా అనుమతులు మంజూరయ్యాయని చెప్పారు. మంచినీటి సరఫరా వ్యవస్థల నిర్మాణాలు చేపడతామన్నారు. కేంద్రాన్ని ఒప్పించి మామునూరు ఎయిర్పోర్ట్ను సాధించామని కోమటిరెడ్డి పేర్కొన్నారు. మామునూరు ఎయిర్పోర్ట్ విస్తరణకు మరింత భూమి కావాలన్నారు. నవంబర్ పదిహేడున భూసేకరణకు జీవో రిలీజ్ చేశామని తెలిపారు. ఢిల్లీ, బెంగళూరు తరహాలో మామునూరు ఎయిర్పోర్ట్ను డెవలప్ చేస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికే వరంగల్లో మెగా టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు చేశామన్నారు.
మూడు ఎయిర్పోర్ట్లని వచ్చే నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేయాలనే మా ప్లాన్. రెండవది హైదరాబాద్ విజయవాడ రోడ్డు నేను ఎప్పుడు మీకు తెలుసు, ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఎన్నోసార్లు దాంట్లో పార్లమెంట్ దాదాపు పది పన్నెండు సార్లు రేజ్ చేయడం జరిగింది. కాకపోతే అప్పుడు జిఎంఆర్ సంస్థ మాకు టూ థౌజండ్ ట్వంటీ టూలో వాళ్ళు స్టార్ట్ చేయాలి యాజ్ పర్ ఫస్ట్ టెండర్లో వాళ్ళు బిడ్డు దక్కించుకున్నప్పుడు, కానీ వాళ్ళు చేయకుండా వాళ్ళ టూ థౌజండ్ థర్టీ ఫైవ్ వరకు టోల్ కలెక్షన్ చేసుకునే ఛాన్స్ ఉండే. వాళ్ళు ఏం చేసిందంటే మాకు రెండు రాష్ట్రాలు విడిపోయినాయి కాబట్టి మాకు నష్టం వచ్చింది మేము చేయమని చెప్తే అప్పుడు గడ్కరీ గారి దగ్గర, ప్రైమ్ మినిస్టర్ దగ్గర, పార్లమెంట్లో పలు అకేషన్స్లో, క్వశ్చన్ అవర్లో, డిబేట్లో మినిస్టర్ గారిని ప్రైమ్ మినిస్టర్ కలిసి దాన్ని ఒప్పించడానికి ప్రయత్నం చేస్తే వారు ఒప్పుకోకపోతే నేను ఆర్ఎన్బి మినిస్టర్ అయిన తర్వాత దాన్ని వారి కంపెన్సేషన్ ఇచ్చి జిఎంఆర్ని మొత్తం క్లోజ్ చేపించి నేషనల్ హైవే ద్వారా ఇప్పుడు టోల్ కలెక్ట్ చేస్తున్నాం. దాన్ని ఇప్పుడు డిపిఆర్.